వెలుగు వచ్చింది, కానీ ఆ వెలుగు పొందుకోవడానికి కరెక్ట్గా ఆ విధంగా నిలబడటానికి నువ్వు లేవాలా. ఏ స్థితిలో పడిపోయావో, ఏ స్థితిలో నిలబడ్డావో, ఏ స్థితిలో కూర్చున్నావో, ఏ స్థితిలో పండుకున్నావో, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో నాకు తెలియదు, కానీ లే. నిలబడే ఉన్నాడు, నిలబడే ఉన్నాడు, నిలబడి ఉన్నాడు. కానీ దేవుని వైపు తిరిగే నిలబడే అనుభవం లేడు. తడువు చేస్తా ఉన్నాడు. తడువు చేయటం అంటే ఏంటి? కొంత చర్చికి వెళ్దాం రండి త్వరగా అంటే తాళం వేస్తున్నట్టే ఉంటుంది భార్య, తాళం వేస్తున్నట్టే ఉంటుంది కూతురు, తాళం వేస్తున్నట్టే. ఈ మధ్యలో మళ్ళా సెల్ ఫోన్లో ఏ మెసేజ్ వచ్చింది, లోన్ ఏం జరుగుతుంది, ఆ వస్తువులను పెట్టాను లేదా, గ్యాస్ బండ కట్టాను లేదా, ఇవన్నీ అప్పటికప్పుడు. అంటే చర్చికి వెళ్ళే గంట ముందు అన్నీ చేసుకోవాలి. కానీ తడువు చేయటం అంటే తెలుసా, దేవుని మందిరం పట్ల నిర్లక్ష్యం ఈ అమ్మగారికి నిర్లక్ష్యం. మందిరానికి వెళ్తామనేటప్పటికీ, భర్త వచ్చేటప్పటికి, లేదా రెడీ రెడీ అయ్యేటప్పటికి, లేదా పిల్లలు రెడీ అయ్యేటప్పటికి రెడీ చేసి ఒక గంట ముందు కూర్చోవాలి. అదే సినిమాకి పోయేటప్పుడు అన్నీ రెడీ అయి ఉంటారు. ఇక చివరికి అవసరమైతే ఇంట్లోంచి బయటకు వచ్చి నిలబడతారు. మార్కెట్కి వెళ్ళాలి, షాపింగ్ మాల్కి వెళ్ళాలి, అప్పుడు అన్ని. కానీ అదే మందిరానికి వెళ్ళాలి, ప్రార్థనకి వెళ్ళాలంటే ఇక గ్యాస్ బండ కట్టేస్తానండి, మరి ఎంత కట్టలేదా, అమ్మో ట్యాప్లు ఇప్పేసి ఉన్నాయేమో చూద్దాం ఒకసారి, మరొకసారి మోటార్ వేసారు లేదో ఒకవేళ, అరే ఫ్రిడ్జ్ ఎలాగుందో. తడువు, వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, తడువు చేయడం. అర్థమవుతుందా? ఈ బ్రతుకు ఉన్నంతకాలం దేవుని మీద నీకు ఒక శ్రద్ధ లేనంత కారణం, దేవుని మీద ఒక ఆసక్తి నీకు లేనంత కారణం, చూద్దాములే చేద్దాములే లే, అలాంటి స్థితి నుంచి లేబో.